హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే కొత్త ఫోన్ తీసుకున్నామండి. అలాగే ఇయర్ బడ్స్ కూడా తీసుకున్నాము. ఏం ఫోన్ తీసుకున్నాము ఏంటనేది మీరు వీడియో కంటిన్యూగా చూడండి లాస్ట్ వరకు. నేను అంతా కూడా వివరంగా చూపిస్తాను అన్నమాట. ఫోన్ గురించి మేము ఏ బడ్స్ తీసుకున్నాము, ఇయర్ బడ్స్ అనేది చూస్తున్నారు కదా. ఇదేనండి iQOO అనమాట ఫోను. కేసు ఒకటి ఇచ్చారు, ఈ పిన్ ఒకటి ఇచ్చారనమాట. ఇవి కొన్ని పేపర్స్ ఉన్నాయి లోపల, మీకు తెలిసే ఉంటుంది. ఫోన్ ఎలా వాడాలి ఏంటనేది ఉంటాయి అనుకుంటా దాంట్లోనూ. ఇక ఛార్జర్ అండి, ఛార్జర్ ఇచ్చారన్నమాట. ఇది కూడా బాగుంది చాలా, C type charger. ఇప్పుడు అన్ని ఫోన్లకి మ్యాక్సిమం ఈ ఛార్జరే ఉంటుంది కదా. సన్న పిన్ని ఛార్జర్లు అసలు చూడడానికే కనపట్టలేదండి. చూసారు కదా, ఇక ఇవండి మనకి ఫోన్లో వచ్చినవి. ఈ ఫోన్ అయితే కవర్లో ఉందండి, తీయలేదనమాట. ఇంకా తీసేటప్పుడే నేను వీడియో తీసాను అనమాట. చూసారు కదా, కలర్ కూడా వైట్ కూడా కాదండి, వైట్ లాగే ఉంది, కొంచెం షైనింగ్ ఉందన్నమాట. ప్యూర్ వైట్ కాదు, క్రీమ్ లాగా ఉందన్నమాట కొద్దిగా. స్క్రీన్ అయితే చాలా పెద్దగా ఉందండి. కెమెరా కూడా బాగుంది. మేము అన్నీ చూసే తీసుకున్నాం అనమాట, ఫోను బాగుందనేసి. ఇక్కడ లోకల్లో మాకు తెలిసిన షాప్లో తీసుకున్నాము. మరి ఈ ఫోన్ ఎట్లా ఉంటుంది ఏంటనేది మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే అందరికీ ఒకే ఫోన్లు నచ్చవు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది అనమాట. మాకైతే ఇది బాగుందనేసి ఇది నచ్చి తీసుకున్నామండి. మీలో ఎవరన్నా ఈ ఫోన్ వాడుతుంటే కనుక చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. ఏమన్నా ఈ ఫోన్ గురించి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే కనుక. నాకైతే చాలా బాగా నచ్చిందండి, లుక్ కూడా బాగుంది చూడటానికి. ఇలా మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. దీంతోపాటు ఇయర్ బడ్స్ కూడా తీసుకున్నామండి. ఇయర్ బడ్స్ అంటే అంతకుముందే తీసుకున్నాము, తర్వాత ఇది తీసుకున్నాం అనమాట. ఇయర్ బడ్స్ అయితే వన్ ప్లస్ తీసుకున్నామండి. వన్ ప్లస్ అంటే మా బాబు ఫోన్ వన్ ప్లస్ ఫోన్ అనమాట. దానికని వాడు వన్ ప్లస్ బడ్స్ తీసుకున్నాడు అనమాట. అవి కూడా చాలా బాగున్నాయండి. నేను అవి కూడా చూపిస్తాను లాస్ట్లో. ఆ బడ్స్ గురించి కూడా మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి, ఎలా ఉంటాయి ఏంటనేది.
అయితే ఇంతకుముందు వేరే ఫోన్ ఉండేదండి. ఆ ఫోన్ మార్చి అయితే మేము ఇది తీసుకున్నాం అనమాట. ఆ ఫోన్ అయితే కొద్దిగా హీట్ వస్తుంది, అప్పుడప్పుడు స్ట్రక్ అవుతుంది కూడా. అందుకనేసి ఆ పాత ఫోన్ ఇచ్చేసి మేము కొత్త ఫోన్ అయితే తెచ్చుకున్నామండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇదిగోండి ఇవి బడ్స్ అనమాట. బడ్స్ మేము ఫోన్ కంటే ముందే తెప్పించాములేండి. నేను ఈ వీడియోలో పెట్టాను అనమాట, ఫోన్ వీడియోతో పాటు. ఫోన్ అయితే లోకల్లో తీసుకున్నాము, ఇదైతే అమెజాన్లో తెప్పించామండి. మా అబ్బాయి తెప్పించుకున్నాడు అనమాట. ఇప్పుడే ఓపెన్ చేస్తుంటేనే నేను వీడియో షూట్ చేశాను అనమాట. ఒక్క నిమిషం ఆగు, వీడియో షూట్ చేస్తా అనేసి మా బాబు తీస్తూ ఉంటే ఇక నేను కూడా వీడియో తీసేసానండి. పనిలో పని ఓపెన్ చేసేటప్పుడే తీస్తే మీరు కూడా చూస్తారనేసి. ఇంక మేము కూడా చూడలేదు అసలు అది ఎట్లా ఉంటుందో ఏంటో. అమెజాన్లో చూసి ఆర్డర్ పెట్టామన్నమాట. ఇదిగోండి OnePlus Buds 3 open చేస్తున్నాను, చూద్దాం ఎలాగుందో. మీరు ఎవరన్నా వాడితే కనుక దీని గురించి ఏదన్నా తెలిస్తే మాకు కామెంట్స్లో చెప్పండి, తెలుసుకుంటాం అనమాట. అన్నీ చూసే మా బాబు ఆర్డర్ పెట్టాడులే అండి. అయినా సరే వాడే వాళ్ళకి కొంచెం బాగా తెలుస్తుంది కదా వాటి గురించి, ఎలా ఉంది ఏంటనేసి. ఇదిగోండి ఇదన్నమాట బ్లాక్ కలర్ బాక్స్ అయితే బ్లాక్ కలర్గా ఉంది. బాక్స్ మాత్రం భలే ఉందండి, స్ట్రాంగ్గా గట్టిగా. ఇంకా ఏమొచ్చినాయి అంటే ఇది ఏదో చిన్న బాక్స్లా వచ్చిందండి. ఏమున్నాయో దాంట్లో చూద్దాం. ఓ ఛార్జర్, మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జరు. ఆ బడ్స్కి మళ్ళీ ఎక్స్ట్రా ఇస్తారు కదా అవి అనమాట. బడ్స్కి చివరన ఉంటాయి కదా అవి పోయినప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకోవడానికి అనమాట. ఛార్జింగ్ పెట్టుకోవాలి కదండి బడ్స్కి, ఆ చిన్న ఛార్జర్ ఒకటి ఇచ్చారనమాట. చూసారు కదా చాలా బాగుందో లుక్ అయితే చూడటానికి, OnePlus అనేసి. లోపల ఎలా ఉంటాయో చూద్దాం. లోపల గ్రే కలర్ అనుకుంటండి మేము ఆర్డర్ పెట్టింది అయితే. ఓపెన్ చేస్తే తెలిసిద్ది. ఇదిగోండి అవి కొంచెం గ్రే కలర్ అండి, మరీ బ్లాక్ అయితే కాదు. చూసారు కదా, ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.